దేవా మిథున రూమ్లోనికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దేవా ఈ టైంలో ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అయినా నిన్ను ఎవరైనా చూస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే కోల్పోతున్న మనిషిని నేను ఎక్కడ ఉన్నా సరే తెలుసుకోగలను, అక్కడికి రాగలను కూడాను. అయినా మిథున నువ్వు నా జీవితంలో నుండి వెళ్ళిపోతూ ఉంటే నా ప్రాణం పోయినట్లుగా అయిపోతుంది మిథున అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో దేవా భుజం మీద చెయ్యి పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వెనక్కి తిరుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రిషిని చూసి అలా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రిషి మాత్రం ఏంటి దేవా నువ్వు మిథున రూమ్లో ఉండటం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రిషి మాత్రం నిన్నే అడుగుతున్నాను దేవా, అసలు మిథున రూమ్కి ఎందుకు వచ్చావు నువ్వు ఈ టైంలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే అది రిషి అని చెప్పేసి అయితే ఏదో ఒకటి చెప్పబోతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న రిషి అయితే నాకు తెలుసులే నువ్వు ఎందుకు వచ్చావో, అసలు మ్యాటర్ ఏంటో నాకు మొత్తం తెలిసిపోయింది అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా అయితే చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున దేవ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మొత్తం తెలిసిపోయిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ రిషి వైపు అయితే అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రిషి మాత్రం మీ ఇద్దరు ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టారు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడ ఉన్న వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటాడు.